తీవ్రమైనటువంటి అంటే మనస్తాపంలో డిఎస్సి ఆస్పిరెంట్లు ఉండడం చాలా ఇబ్బందికరమైనటువంటి విషయం. ఎందుకంటే డిఎస్సి ఆస్పిరెంట్లు సిలబస్ హెవీగా ఉంది. నేనేమంటున్నంటే లైఫ్లో ఒక ప్రభుత్వం, నేనేమంటున్నంటే లైఫ్లో అన్నీ కుదిరినాయి. ఇంతకు మొదలు వర్షాలు పడక పంటలు వండక ఇబ్బందులో ఉన్నటువంటి ప్రజలకు వర్షాలు పడి పంటలు వండి వర్షాన్ని కోసుకున్న తర్వాత వండుకొని తినే టైంలో మీరు హర్రి బర్రి తినండి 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 అన్నట్టు ఉంది. ఆ విధంగా వద్దు. మాకు 40 ఈ పరిస్థితుల్లో వాళ్ళు ఎందుకు ఇలా CONGRESS పార్టీకి సపోర్ట్ నేనేమంటున్నానంటే గత ప్రభుత్వంలో జరిగినటువంటి అనేక అవకతవకల మీద అగ్గి మండిపడ్డటువంటి మేము ఈరోజు CONGRESS పార్టీ వచ్చిన తర్వాత ఆ పార్టీకి అంటే చేస్తున్నటువంటి పనులకు మనం ఖచ్చితంగా ప్రోత్సాహం ఇస్తూ ఇలా ఎందుకు NIRAHARADIKSHA కూర్చున్నామంటే వాస్తవమైనటువంటి ప్రజలలో ఉన్నటువంటి నిజమైన సమస్యలను ప్రజల్లో కాదు, ముఖ్యంగా నిరుద్యోగులలో ఉన్నటువంటి నిరుద్యోగుల బాధను మనం చెప్పలేకపోయాం. ఆ వాస్తవమైనటువంటి నేను ఎక్కడ బాధపడుతున్నంటే ఒక చీఫ్ మినిస్టర్కి మోతీలాలు అసలు అప్లై చేయలేదని, మోతీలాల్ అంటే ఆయన చేశాడా చేయడా అది పెద్ద నన్ ఆఫ్ మ్యాటర్. ఆయన చేసినా చేయకున్నా మనకు సంబంధం లేదు. ముఖ్యమంత్రి గారికి రాంగ్ గైడెన్స్ ఇస్తున్నారు చూడు, ఈ వీళ్ళు చేస్తున్నటువంటి పెద్ద తప్పది. ముఖ్యమంత్రి గారికి ఇచ్చేటువంటి రాంగ్ గైడెన్స్ ఎంత ప్రమాదకరమైందంటే అది చాలా ప్రమాదకరమైంది. ఆ విధంగా చేయొద్దు. ఇప్పుడు ఆయన మాట్లాడిన మాటనే అబద్ధం అంతా వెళ్ళిపోయింది కదా, అదే వచ్చిన పరిస్థితి. ఆయన మాట్లాడినటువంటి మాటలే అంటే రాంగ్ గైడెన్స్, రాంగ్ ఫీడ్బ్యాక్ ఇవ్వడం అనేది ఎంత తప్పు అనేది మీరు ఒకసారి చూసుకోండి. వాస్తవానికి అదే విషయంలో ఇలా మొత్తం నిరుద్యోగులు ఎవరంటే చదువుకున్న వాళ్ళు, పేదరికంలో ఉన్నారు, వాళ్ళు లగ్జరీలకు పోరు. నిజంగా ఒక ప్రైవేట్ స్కూల్లో 10,000కో 20,000కో పనిచేసుకుంటూ పూట గడుపుకుంటూ కుటుంబాన్ని నిలదీసుకుంటూ ఉద్యోగ ప్రకటన వచ్చిన తర్వాత వాళ్ళు చదవడం మొదలుపెట్టారు. అయితే 6 నెలల నుంచి చదవలేదంటే బరాబర్ చదివారు, టెట్ కోసం చదివారు వాళ్ళు. టెట్టులో క్వాలిఫై అయితే అది డిఎస్సికి ఉపయోగపడుతుంది. టెట్ మార్కులు పెంచుకున్నారు. టెట్ మార్కులు అయిపోయిన 20 రోజులకే డిఎస్సి రాయమంటే డిఎస్సి సిలబస్ పెద్ద ఎత్తున ఉంది. పుస్తకాల మూట పెడుతున్నారు నాకు, ఇంత పెద్ద మూట సార్, నా పుస్తకాలు నేను మొయ్యలేను సార్, నాకు దండం పెడతాను, నీ కాళ్ళు మొక్తా, నేను చచ్చిపోతాం సార్ అని ఫోన్లు చేస్తూ ఉన్నారు. గత 3 రోజుల నుంచి నేను వెరీ క్లియర్గా నేను మాట్లాడినటువంటి మాటలు నా LIVE లో ఉన్నాయి, మీరు చూడండి. మీరు ఒకసారి ఛానల్ ఓపెన్ చేసి చూడండి, వెరీ క్లియర్గా వాళ్ళు అడుగుతూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితిని మనం అర్థం చేసుకోకుండా ముఖ్యమంత్రి గారికి రాంగ్ ఫీడ్ చేసే ఎవడైతే ఉన్నాడో, they may be IAS, they may be our party leaders, it leads and it shows the wrong way to the party. The people will not believe.
అన్నీ అయిపోయినాయి అబ్బా. టోటల్ కష్టపడ్డ ఇవాళ 7 లక్షల కోట్ల అప్పుల రాష్ట్రంలో అద్భుతమైన పథకాలు రన్నింగ్ అవుతా ఉన్నాయి. ఉద్యోగ ప్రకటనలు చేసిర్రు. ఏమంటారు, చేసేదంతా అన్ని అంగట్ల అన్ని ఒట్ల అల్లు నోట్ల శని ఉన్నట్టు. ఇదేంది అడుగుతుంటే పట్టించుకోకపోవడం, అడుగుతుంటే పట్టించుకోకపోవడము. ఇలా నిజంగా చెప్తున్నా, నేను వేరే పార్టీల వాళ్ళ యొక్క ప్రోద్బలంతో ఆస్పిరెంట్లు చేసి ఉంటే 100% నేను తిప్పికొట్టేవాడిని. నేను వారం రోజులు ఖచ్చితంగా రాయాలి అని చెప్పిన, కానీ వాస్తవమైనటువంటి కొంతమంది నాకు కలిసిన తర్వాత నేను కొన్ని వేల మందితోని, నా ఫోన్స్ వస్తే వందల మందితోని పూర్తిగా మాట్లాడినాను. వాళ్ళు మాట్లాడిన తర్వాత విన్న తర్వాత నేను రిక్వెస్ట్ అడుగుతున్నా, వాళ్ళు ఇప్పుడు ఖచ్చితంగా ఏదన్నా ఉంటే సార్ నీ వల్ల తప్ప, నీ ఒక్కటే ముఖ్యమంత్రి గారికి మీరు స్టార్టింగ్ నుంచి 2-3 ఏళ్ళ నుంచి మీరు పార్టీకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు, ఆ విధంగా మీరు ఖచ్చితంగా మీ మాట ముఖ్యమంత్రి గారు వింటారు అన్నటువంటి వాళ్ళొక ఆశాభావం వ్యక్తం చేశారు. నిజంగా నా మాట ముఖ్యమంత్రి గారు నా మాట వినాలని కాదు, ఎవరైతే బాధపడుతున్నారో ఆ ఆస్పిరెంట్ల యొక్క నిజాయితీని, వాళ్ళ యొక్క కోరికను మీరు మన్నించాలని కోరుతా ఉన్నాను.